Friends, welcome back to our channel Bilvasri Home vlogs. ఈరోజు అయితే మేము పొలం కాడికి వచ్చినాం, బీరకాయలు తెంపనీ కానీ బీరచేనుకి వచ్చినాం.
మేమైతే బీరకాయలు తెంపడం అయితే స్టార్ట్ చేసినాం. మేమే నలుగురం తెంపుతున్నాము. బీరకాయలు తెంపేటప్పుడు చిన్న చిన్న పిందెలు ఇట్లా నేల మీద ఆనుతాయి కదా, ఆ పిందెలు అనేది మన ఆకుల మీద కానీ తీగ మీద కానీ మరేసుకోవాలి. ఎందుకంటే మనం నీళ్ళు కట్టేటప్పుడు ఆ కాలువలలో నీళ్ళు ఉంటే ఆ పిందెలు అనేది కాలువలలో ఉన్న నీళ్ళల్లో ఆనితే బూజు రావడం కానీ పిందె ఖరాబ్ అవడం కానీ జరుగుతుంది. తెంపిన కాయలను అయితే ఇప్పుడు మేము సంచులలో అయితే పెడతాను. ఇప్పుడు ఆ సంచులను అయితే మేము ట్రాక్టర్లు అయితే పెట్టేసినాం. ఈ సంచుల మీదకి వెళ్ళి గంజ సంచులు కప్పుతాను, ఎందుకంటే కాయ ఖరాబ్ కాకుండా ఉంటుందని చెప్పేసి మేము గంజ సంచులు అనేది కప్పుతాను. గంజ సంచులు కప్పుడు కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంటికి పోవడమే. మేమైతే ఇంటికి బయలుదేరినాం. మేమైతే ఇప్పుడే ఇంటికి వచ్చేసినాం. ట్రాక్టర్లోకి వెళ్ళి సంచులను దింపైతే కింద పెట్టినాం. ఇప్పుడు ఈ సంచులలోకి వెళ్ళి తీసి డబ్బాలలో వేసి నీ డబ్బాలు ఉన్న నీళ్ళల్లో వేసి కాయలు కడుగుతాను. ఎందుకంటే మట్టి గిట్లు ఉంటాయని చెప్పేసి కాయలు కడుక్కుంటే మేమైతే కవర్లో ప్యాక్ చేస్తాను. మేము ప్రతి సంవత్సరం గంపలలోనే వేర్చేది కాయలు అనేది. ఈ సంవత్సరమే కవర్లలో పెడుతున్నాము. గంపలలో పెడితే బాగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము కవర్లలో పెడుతున్నాము. ఎందుకంటే మార్కెట్లో తీసుకున్న కాడ కూడా గంపలలో పెడితే బాగా ఇబ్బంది పడుతుండ్రు, అందుకని చెప్పేసి కవర్లలో పెడుతున్నాం. కవర్లో పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వీటిని కరీంనగర్ మార్కెట్కి అయితే తీసుకోవాలి.